హాయ్ అండి, శుభోదయం, శ్రీమాత్రే నమః. ఇది ఇంటి ముందటి ముగ్గు అండి. ఈరోజు వచ్చేసి గురువారం లాగండి. ఇది ఈ రోజుదే ఈ వ్లాగు. నెక్స్ట్ వచ్చేసి పూజ చేసుకుందామండి. పూజ చేసుకున్నానండి. ఇంకా ఈరోజు పూజ అయిపోయింది. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. తప్పకుండా ప్రతి ఒక్కరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్. మీ సపోర్ట్ వల్ల నేను ముందుకెళ్ళాలని అనుకుంటున్నాను. మీ ఆదరాభిమానాలంతా నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి ప్లీజ్. మీ సజెషన్స్ అన్నీ తప్పకుండా తెలియజేస్తారని నేను కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి బగారా రైస్ చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఇవి వచ్చేసి చికెన్ కర్రీకి సాల్ట్, గరం మసాలా, కారము, పసుపు, జీరా పౌడరు, ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లిపాయలు, నెక్స్ట్ చికెను, ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, పుదీనా అండి. ఇవి ఇవి చికెన్ కర్రీకి కావాల్సినవి అండి. ముందు చికెన్ కర్రీ చేస్తాను, తర్వాత బగారా రైస్ చేస్తానండి. అన్నీ రెడీగా పెట్టుకున్నానండి కట్ చేసుకొని. ఇంకా చికెన్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. చికెన్ క్లీనింగ్ అయిపోయింది, బాగా కనిపిస్తుంది చూడండి మీకు. చికెన్ చాలా నీట్గా కడిగి పెట్టుకున్నాను, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట చికెన్కి. నెక్స్ట్ ఇంకా పొయ్యి ఇంకా స్టవ్ దగ్గరికి వెళ్దామండి. ఇంకా ఆయిల్ పెట్టుకుందాము. ఇదండి ఆయిల్ పోస్తున్నాను చూడండి. చికెన్ కదా కొంచెం ఎక్కువే ఆయిల్ పట్టుద్ది, అందుకని నేను కొంచెం ఎక్కువే ఆయిల్ వేస్తున్నాను. మూడు పావుల దాకా వేసానండి ఆయిల్. ఒక ఫోన్తో కెమెరా పట్టుకొని అవ్వట్లేదండి, అందుకని నేను ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి కొద్దిసేపు వేపుకున్నానండి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి కాసేపు బాగా వేపుకున్నానండి, కొంచెం ఎర్రగా వచ్చేదాకా. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేను కొంచెం ఫ్రెష్ వేస్తాను, కొంచెం పాతది వేస్తున్నానండి. కొంచెం ఫ్రెష్ కూడా అల్లం వెల్లుల్లిపాయలు దంచేసుకున్నాను నేను అప్పటికప్పుడు, కొంచెం చితగ్గొట్టుకొని వేసుకున్నాను. కొంచెం తాలింపులు అండి పుదీనా కొత్తిమీర వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది అనమాట. అందుకని నేను కొంచెం పుదీనా కొత్తిమీర నేను దాంట్లో వేసుకున్నాను. కొంచెం సాల్ట్ వేస్తే ఏంటంటే బాగా ఏగుతాయి అన్నమాట, అవన్నీ ఈజీగా ఏగుతాయి అన్నమాట, కొంచెం కష్టం లేకుండా. ఒక హాఫ్ స్పూన్ పసుపు అండి. ఇంకా బాగా కలుపుకొని ఇంకా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవడమేనండి.
దాంట్లోనే గరం మసాలా, జీరా పౌడర్ కూడా వేస్తున్నానండి నేను. కొంచెం స్మెల్ అంతా ఆయిల్లో బట్టి బాగా వేయించితే మంచిగా పట్టుద్ది అన్నమాట. చికెన్కి మంచి స్మెల్ వచ్చుద్ది, అందుకని నేను ఆయిల్లో వేసుకుంటాను అనమాట. మీ ఇష్టం, మీకు ఆయిల్లో ఇష్టం లేదు అని అనుకుంటే కర్రీ అయిన తర్వాతనైనా వేసుకోవచ్చు, మీరు దించే ముందు వేసుకున్నా సరిపోద్దండి. నేను మాత్రం తాలింపులోనే వేస్తాను. ఇది బాగా వేపుకోవాలండి, బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నాయి చూడండి, అవి కొంచెం ఇంకా కొద్దిసేపు వేపుదామండి. బాగా బాగా వేపేసుకొని ఇంకా నెక్స్ట్ చికెన్ వేసుకోవడమే అండి. ఇంకా వేగిపోయినా మనం చికెన్ వేసుకుందాము. చికెన్ అండి, చికెన్ వేస్తున్నాను నేను. చికెన్ మొత్తం వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు అట్లా మగ్గనిద్దామండి బాగా కలిపేసుకొని. ఇంకా నేను వేస్తున్నాను చూడండి. వేసాక ఒక హ్యాండ్తో కష్టమవుతుంది కలపడం, అందుకని కొంచెం పక్కన పెట్టేసి ఫోను మంచిగా కలుపుతానండి. కలిపేసి ఒక పది నిమిషాలు అలాగే మగ్గనిస్తాను, మీకు మళ్ళీ నేను చూపిస్తాను. ఇంకా చాలండి, ఇంకా మూత పెట్టేసి నెక్స్ట్ కొంచెం ధనియా పౌడర్ అండి, ఇది జీరా పౌడర్ అండి. ఇంకా బాగా కలిపేసుకొని పెట్టుకుంటే అది అంతా మసాలా అనేది ముక్కకు పట్టుకొని మంచి స్మెల్ వచ్చుద్ది అన్నమాట. అందుకని నేను దీంట్లోనే వేసుకుంటాను. ఇప్పుడే ఒక పది నిమిషాలు బాగా ఉడకనిద్దామండి. పది నిమిషాల తర్వాత మళ్ళీ తీసాను చూడండి. ఇంక ఇప్పుడు కారము కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి, ఇంకా కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. ఒక రెండు స్పూన్లు వేసుకోవాలండి, ఎందుకంటే ఒక స్పూన్తో చికెన్ సరిపో కారం సరిపోదు. ఇంకా బాగా మగ్గుతుంది చూడండి. బాగా మగ్గనిచ్చాక ఒక రెండు టమాటాలు వేసుకుందామండి. కర్రీ కదా కొంచెం బాగుంటుంది, అందుకని బాగా టమాటాలు వేసుకొని బాగా కలుపుకొని మూత పెడదామండి. కొద్దిసేపు మూత పెట్టాక బాగా చూడండి అట్లా అయిపోద్ది. కొంచెం పెరిగేస్తున్నానండి నేను దాంట్లో దించే ముందు కొంచెం పెరిగేసి బాగా కలిపి ఒక ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు ఉంచితే సరిపోద్దండి. బాగా ఒక ఐదు నిమిషాలైనా ఉంచాలి. ఒక ఐదు నిమిషాలు ఉంచితే బాగా చికెన్ మంచిగా దగ్గరకు అవుతుంది అనమాట. దగ్గరకు అయ్యాక ఇంకా ఆపుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి జీరా రైస్ అండి ఇది. ఇంకా ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను నేను, ఒక గ్లాస్ రైస్ అండి. కొంచెం రెండు యాలకులు నాలుగు లవంగాలు తీసుకున్నాను. నెయ్యి అన్నది కొంచెం నెయ్యి, పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ కరివేపాకు, సాల్టు, జీరా కొంచెం ఎక్కువ పట్టుద్దండి. జీరా, పుదీనా, ఒక్క బగారాకండి. నెక్స్ట్ కొత్తిమీర, ఇంకా పచ్చిమిరపకాయలు, కొంచెం వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అంతే. బియ్యం బాగా కడిగి నానబెట్టుకోవాలండి.
నానబెట్టుకున్నాక ఇంకా స్టవ్ మీద మనం కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను నేను, ఎందుకంటే ఇంకా నెయ్యి వేస్తాను కదా, అందుకని కొంచెం ఆయిల్ ఆయిల్ బాగా హీట్ ఎక్కాక పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు అండి ఒక ఆకు ఉంది కదా దాన్ని చించేసుకుందాం. రెండు ఉన్నాయి కానీ రెండు వద్దులేండి, ఒకటి వేసుకుందాం సరిపోద్ది. నేను రెండు తీసాను కానీ రెండు వద్దులేండి, ఒకటి చాలు. ఒక చేతితో చించడం అవ్వట్లేదండి, అందుకే అలాగ చిరిగింది అది ఆకు. ఒకటే వేసాను చూడండి. నెక్స్ట్ కొంచెం ఆ మసాలా ఉంది కదండి, అది కొంచెమే, జీరా రైస్కి అసలు అవసరం లేదు, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇంకా జీరా మాత్రం ఎక్కువ వేయాలండి, ఒక స్పూన్ అంత వేసుకోవాలి. అప్పుడే కొంచెం జీరా ఆ స్మెల్ అంతా రైస్కు బట్టి బాగా వచ్చుద్ది, మనకు డైజెషన్ కూడా బాగా అవుద్ది అన్నమాట జీరాతో. అందుకు గాను నేను జీరా రైస్ చేస్తున్నాను ఈరోజు. అది కొంచెం వేగనీయాలండి జీరా బాగా. కరివేపాకు, పుదీనా, కొంచెం పుదీనా అండి, పుదీనా కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి దాంట్లోనే, మంచిగా బాగా స్మెల్ పట్టుద్ది. కొంచెం ఇప్పుడు కొంచెం దించే ముందు వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంక ఇవి బాగా ఏగనిద్దామండి. కొంచెం కొత్తిమీర అన్నాను కదా, కొత్తిమీర అండి, కొంచెం సాల్టు, ఒక స్పూన్ సాల్ట్ సరిపోద్దండి, ఎందుకంటే మనం చికెన్లో కూడా ఒకటి వేసాం కదా, ఇంకెక్కువ అయిపోద్ది. కొంచెం తక్కువ ఉంటేనే బెటరు. ఇంకా దీంట్లో కొలతకు తగ్గట్టుగా వాటర్ పోసుకోవడమే. ఇంకా వాటర్ వేసుకున్నానండి నేను. అది మరిగాక మన రైస్ ఉన్నాయి కదా, అవి వడగట్టుకొని వేసుకోవాలన్నమాట. రైస్ వడగట్టుకొని వేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని దీంట్లోనే బాగా ఒక పది నిమిషాలు మూత పెట్టేసి పెట్టినామనుకోండి, రైస్ బాగా అయిపోద్ది అనమాట. ఇంకా నెయ్యి వేసేస్తున్నాను చూడండి దీంట్లోనే నెయ్యి. తాలింపులో వేస్తే ఏంటంటే అది మాడు వాసన వచ్చి స్మెల్ వస్తుందండి. అందుకని నేను ఏం చేస్తానంటే ఇలాగ వాటర్లో కానీ దించే ముందుగానే వేస్తాను అనమాట. అప్పుడు స్మెల్, ఆ మాడిన స్మెల్ రాదు. ఇంకా మూత పెట్టేసి పది నిమిషాలు ఉడకబెడదామండి, మంచిగా అయిపోద్ది. ఇంకా అయిపోయాక మీకు చూపిస్తాను. ఓకేనండి, రైస్ రెడీ అయిపోయింది. చికెన్ రైసు, చి చికెన్ కర్రీ, జీరా రైసు, ఒక లెమన్ అండి. ఓకేనా, ప్లీజ్ తప్పక లైక్ చేయండి. ఇంక వెయిట్ చేస్తున్నాను తినడానికి, తప్పక లైక్ చేయండి ప్లీజ్.